వెంకటేశ తెల్ల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల్ల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. శేషపాన్పుపైనను పవళించియున్న స్వామి మేలుకో. తిరుమలగిరి పైనను వెలసిన గోవిందుడా మేలుకో. అలివేలు మంగాపతి మేలుకో పద్మావతి నాథుడా. సప్తఋషులే వచ్చిరి స్వామికి మేలుకొలుపులు పాడగా. సుప్రభాత సేవలు చేయంగ భక్తులందరూ వచ్చిరి. సప్తగిరుల వాడవు మేలుకో సేవలన్నీ అందగా. క్షీరంబులే తెస్తిమి భక్తితో అభిషేకములు చేయగా. పూలన్నీ తెస్తిమయ్యా స్వామికి పాద పూజలు చేయగా. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల్ల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు మేలుకో జగన్నాథ నా స్వామి మేలుకో శివకేశవ. తెల్ల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. తూర్పున ఉదయభానుడు వచ్చెను. తూర్పున ఉదయభానుడు వచ్చెను. నీ దిగులంతా తీరిపోవు.
ఆకాశరాజుద జన్మమే ధన్యం, ధరణీ దేవిద పుణ్యఫలము.
నిక్కముగానే నిజమే చెబుతా, చెప్పిన వాకు తప్పదు ఎప్పుడు.
ఇప్పుడొక సత్యము చెబుతా వినురో, ఇంకొక ఘడియ తదుపరి చటకు.
యోగిని మాత ఒకరు
శుభమే జరుగును మీకు
అంటూ చెప్పి ఎరుకల స్వామి వచ్చిన దారిని వెడలెనుగా.
కోటి బ్రహ్మాండ నాయకుడ, అండపిండ బ్రహ్మాండము నిండిన అఖండ జ్యోతి స్వరూపుడవు స్వాగతం సుస్వాగతం. ప్రాణులల్ల ప్రాధారుడ నీవు, ప్రాణదాతవు నీవేనయ్యా. జగతి మార్గమున చూపిన స్వామికి ప్రణవానాదం పలకండి. ప్రణవానాదం పలకండి. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, కమలిక చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహర గోవింద, నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, మత్స్య మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామనభద్రమ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, నందనందన గోవింద, ఏడుకొండలవాడ.
మత్స్య కూర్మ గోవింద
వరపూజలకే బయలుదేరా బంగారు బిందెలు కావిడ నుంచి
బెల్లము కలిపి పానకములే చేసినారు.
బంగారు అంచుల వట్టలు పెట్టి
పూజలకే పట్టు బట్టలు కట్టబెట్టి.
జగదేకమాతవు నీవు జయమీయగరావేలమ్మా. పలువాడలే పంతాలు లేవని జనని
<laughs>
బెజవాడ కొండన నీవు దుర్గాంబవై వెలిసావు. బెజవాడ కొండన నీవు దుర్గాంబవై వెలిసావు.
<laughs>
నీకే చేసేము.
రాముడు మురిసెనులే శ్రీరాముడు కొరకు శ్రీరాముడు మురిసేలే. కలకలలాడుతూ మమ్మిట్లాగే కలకాలం మీరు కాపాడాలి. కలకలలాడుతూ మమ్మిట్లాగే కలకాలం మీరు కాపాడాలి.
వంటి ఖడ్గము చూచా, ఎగసిపడే ఉక్కుతలము చూచా,
చేతులు చూచా, పిడికిట ఇమిడే నడుమే చూచా,
పద్మాల వంటి పదములు చూచా, కదలి వచ్చే బొమ్మను చూచా.
ఎన్నడు చూడని అందము చూచా, నా మనసే తనకర్పించేశా.
ఆకాశరాజు పుత్రికామె పద్మావతి అని పేరు కలది.
ఆ పడతిది నాకు పెళ్లి చేసి ముచ్చట కాస్త తీర్చుకొనుము.
రాజులతోటి వియ్యమందగా సిరి సంపదలే లేని వారము.
పిల్లనాడగా వెళ్ళిన నన్నే తోలనాడి పంపెదరు.
రామా.
అలా తల్లికి వర్ణించి చెప్పి ఆ అమ్మాయి నేను పెళ్ళాడతానమ్మా, పెళ్లి మాటలు మాట్లాడమని చెబుతున్నాడు తల్లితో. ఆ తల్లి అంటుందమ్మో, రాజులతోట వియ్యమందటము, సిరి సంపద లేని వారము, ఏమన్నా తోలనాడతారేమో అని సందేహం వెలిబుచ్చేటప్పటికి పద్మావతి పూర్వజన్మ వృత్తాంతం అంతా కూడా చెప్పుకొస్తున్నారమ్మ. రామావతారంలో రావణాసురుడు సీతాదేవిని చెరపట్టినప్పుడు రామచంద్ర ప్రభు అగ్ని పరీక్ష పెట్టాడు. ఈ అగ్ని పరీక్షలో సీతాదేవికి బదులుగా వేదవతిని పంపించాడు రామచంద్ర ప్రభు. మీరు కూడా తీయండి సీతామాతకి. సీతామాతకి అగ్ని పరీక్ష పెడితే అగ్నిదేవుడు అగ్ని పరీక్షలో సీతాదేవికి బదులుగా వేదవతిని పంపించాడు అగ్ని పరీక్షకి. ఆ వేదవతిని పెళ్ళాడమని అగ్నిదేవుడు కోరుకున్నాడు. నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తాను. శ్రీరామచంద్ర ప్రభువే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తానని అప్పుడు అభయం ఇచ్చాను. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. ఆలన పాలన అచ్చట్లు ముచ్చట్లు ఎన్నో తీర్చుకుంది. కృష్ణ పరమాత్మ ఎనిమిది పెళ్లిళ్ళు చేశాడు, చేసుకున్నాడు. ఒక్క కళ్యాణం కూడా యశోదమాత చేతి మీదుగా చేయించుకోలేదు. ఇదేమిటి నాయన, ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నావు కదా, ఒక్క కళ్యాణం చేసే భాగ్యాన్ని కూడా నాకు అందించలేదేమిటని ఆ వాపయ్యేటప్పటికీ నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. శ్రీకృష్ణ పరమాత్మే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి, యశోదమాతే వకుళామాతగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తానన్నప్పుడు అభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. నువ్వేమి సందేహించకుండా వెళ్ళి నారాయణపురం వెళ్ళి ఆకాశరాజు ధరణీదేవి దంపతులతో పెళ్లి మాటలు మాట్లాడి పెళ్లికి ఒప్పించి రావాల్సిందిగా కోరుకున్నాడు తల్లిని. ఏడుకొండలవాడ త- తను మళ్ళా మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో ఎరుకల సాని వేషం వేసుకొని వస్తున్నాడు శ్రీనివాస. పద్మావతి.
పద్మావతి పూర్వజన్మ.